నమస్తే, welcome to K T V news. M P Mithun Reddy అరెస్టుపై jammalamadugu YSR Congress party నేత మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి స్పందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రతిపక్ష నాయకులపై కక్షపూరిత ధోరణితో కేసులు పెడుతుందని ఆరోపించారు. వైకాపా హయాంలో లిక్కర్ పాలసీ పారదర్శకంగా ఉండేదని అన్నారు. అసలు మద్యం కుంభకోణమే జరగలేదని, జరగని దానిని తనకు అనుకూలమైన పోలీసులతో సిట్ బృందాన్ని ఏర్పాటు చేసి అరెస్టులకు పాల్పడుతుందని అన్నారు.
వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ysrcp పార్టీని అప్ర అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచనతో లేని జరగని మద్యం కుంభకోణాన్ని ఒక సిట్ అని అనుకూలమైనటువంటి పోలీస్ యంత్రాంగాన్ని అంతా కూడా వేసుకొని ఈరోజు జరుగుతున్నటువంటి ఒక కుట్ర కోణంలో ysrcp party నాయకులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఈ మద్యం కుంభకోణంలో కేసులో ఇరికించి ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు అందరికీ తెలుసు. ఈరోజు మనం చూస్తే మద్యం విధానంలో ysrcp party Jaganmohan Reddy గారు పార్టీ అధ్యక్షులు ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల ముందు కూడా మద్యం విచ్చలవిడిగా జరుగుతూ ఉంది, బెల్ట్ షాపులు ఎక్కువ అయిపోయినాయి, ఊరూరు మద్యం ఏరులై పారుతూ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యాన్ని నియంత్రించాలా, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలా అనే ఆలోచనతో ప్రభుత్వమే మద్యం విక్రయించే విధంగా మద్యం దుకాణాల ద్వారా మద్యాన్ని విక్రయించే విధంగా ఒక పాలసీ తీసుకొచ్చి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంటే మద్యం అంతా విక్రయం కూడా ప్రభుత్వ ఆధీనంలో, ప్రైవేట్ వ్యక్తులు కూడా కాదు. గతంలో అయితే టెండర్లు వేసి ఆక్షన్ పిలిచి పోటీలు పెట్టి ఎక్కువ రేట్లు వేస్తే ఆ మద్యం లాభాల కోసం ఇంటింటికి మద్యం అందించే విధంగా కూడా కార్యక్రమాలు గతంలో మనం చూసాం. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులు పోటీలకు వేస్తారు, లాభాలు రావాలంటే కూడా ఎక్కువ విక్రయించాలా, కమిషన్లు రావాలన్నా బెల్ట్ షాపులు పెట్టడం, ఊరూరు ఇదొక ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరికే పరిస్థితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ysrcp party ప్రభుత్వం అధికారం ఏర్పడిన తర్వాత గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకొచ్చి ఒక దాన్ని మద్యాన్ని నియంత్రించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే విధంగా విచ్చలవిడిగా మనం చూసాం. యువత వయసుకు మైనర్లు కూడా తాగే పరిస్థితికి వచ్చింది. అలాంటి పరిస్థితులంతా కూడా చదువుకునే పిల్లలందరూ కూడా పాడవుతున్నారు. మద్యం పర్మిట్ షాపులు కూడా ఇవ్వలేదు అప్పుడు. ఎక్కడ బెల్ట్ షాపులు లేకుండా మొత్తం బెల్ట్ షాపులన్నీ కూడా తొలగించడం, మద్యం షాపులు కూడా సంఖ్య తగ్గించడం, రూరల్లో కానీ అర్బన్లో కానీ షాపుల సంఖ్య కూడా తగ్గించి ఒక మంచి విధానాన్ని తీసుకొచ్చి ఒక పాలసీ తీసుకొచ్చి ఒక కంట్రోల్ నియంత్రించి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపట్టిన విధానం అందరికీ తెలుసు. ఈరోజు ప్రభుత్వమే దాన్ని నిర్వహిస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు దాన్ని అక్కడ అవినీతి జరిగే ఆస్కారమే లేదు.
ఎక్కడ కూడా ఆధారాలు లేవు. అయ్యా మద్యంలో ఎన్ని ముడుపులు, ఎన్ని ఫస్ట్ ముప్పై వేల కోట్లు అన్నారు, మళ్ళా పదివేల కోట్లు అన్నారు, ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు అంటున్నారు. లేని దాన్ని క్రియేట్ చేసేదానికి నానా తంటాలు పడతా ఉన్నారు. ఇక ysrcp పార్టీ ముఖ్యమైన నాయకులందరినీ కూడా ఇరికించి ఒక అప్రతిష్ట పాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలని కక్షపూరితంగా జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారంతా. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఒకటే ఆలోచన చేయాలా, ప్రజలందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు ysrcp పార్టీ ఎక్కడైతే ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉందో, ఈరోజు ఎన్నికల ముందు ఎన్ని ఆచరణకు సాధ్యం కాని హామీలన్నీ ఇచ్చైనా సరే, ప్రజలను మోసం చేసైనా సరే అధికారంలోకి రావాలనే దృక్పథంతో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో చూస్తానే అర్థమవుతుంది. ఈరోజు వాళ్ళు మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ఓ లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి దివాలా తీయించినాడని. ఉన్నది ఆరు లక్షల యాభై వేల కోట్లు, దాంట్లో దాదాపు మూడు లక్షల కోట్లు రాష్ట్రం విడిపోయినప్పుడు ఒక లక్ష, తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పులు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిన అప్పులు మూడున్నర లక్షల కోట్ల కంటే ఎక్కువ లేవు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పులని ప్రచారం చేసినారు. ఈరోజు బడ్జెట్లో తప్పనిసరి పరిస్థితులు వాళ్ళు పెట్టినప్పుడు ఏమైపోయింది, ఆరున్నర లక్ష కోట్లు. అదంతా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చేసిన అప్పులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మూడున్నర లక్ష కోట్ల అప్పులు చేస్తే మిగతా అన్నీ కూడా రాష్ట్రం విడిపోయినప్పుడు ఒక లక్ష కోట్లు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండున్నర లక్ష కోట్లు ఎంతో అప్రాక్సిమేట్గా నాకు తెలిసినంత వరకు అప్పులు ఉన్నాయి. అదంతా ఏడు లక్షలకు పద్నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి చేశాడు, అవన్నీ లేవు. ఏడు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేయలే. ఆ రోజు ఎన్నికల ముందు ఏం చేసినారు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేసినారు, రాష్ట్రం దివాలా తీయిందని తప్పుడు ప్రచారం చేశారు, అప్పులు చేశారని. అన్ని స్కీములు ఇచ్చినారు, ప్రజలకు అనవసరంగా ఇస్తున్నారు, పప్పు బెల్లాలాగా అన్నారు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు పేద ప్రజల సంక్షేమం కోసం, పేద పిల్లల యొక్క భవిష్యత్తుకు ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద, ఆరోగ్యశ్రీ మీద, రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు రైతులను ఆదుకునే దానికి డెవలప్మెంట్, స్కూల్స్ డెవలప్ చేసినారు, మెడికల్ కాలేజ్ డెవలప్ చేసినారు, పోర్టు డెవలప్ చేసినారు, ఫిషింగ్ హార్బర్స్ డెవలప్. ఈరోజు ప్రభుత్వంలో ఒక సాక్ష్యం అవసరం లే. ఈరోజు ఎవడో ఒకటి చెప్పినాడని ఎవరితో ఒకరితో స్టేట్మెంట్ తీసుకోవడం, అరెస్ట్ చేయడం, అది సాక్ష్యం అవుతుందా? ఇప్పుడు ఎవరైనా ఏదైనా సంఘటన జరుగుతుంది, ఒక దొంగతనం జరిగితే అది ఎవరు చూడకపోయినా నేను చూసినా అని చెప్పినా కూడా తీసుకుపోయి అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఒక మర్డర్ జరిగినా లేకుంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తే అరెస్ట్ చేస్తున్నారు. ఏంటిది? ఎప్పుడన్నా ఉందా ఇట్లా? వాళ్ళు అరెస్ట్ చేయాలంటే సాక్ష్యాలు వాళ్ళకే వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఎవరినో ఒకరిని తీసుకొచ్చి ఒక సాక్ష్యం పెట్టి ఇది సాక్ష్యం అని చెప్తున్నారు. ఇంకా తప్పుడు కేసులు పెట్టేదానికి ఏమైనా చేయొచ్చు, అంతే కదా. మనం చూడలేదా? కొత్తగా చూసామా? కేసులు పెట్టాలంటే పోలీస్ యంత్రాంగం చేతిలో ఉంది, గుప్పెట్లుంది, ఏం చెప్తే అది చేస్తున్నారు.
ఈరోజు తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. రెడ్ బుక్ పరిపాలన జరుగుతూ ఉంది. రెడ్ బుక్ పాలన అంటే ఇదే. అంబేద్కర్ రాజ్యాంగం ఎక్కడ, భారత రాజ్యాంగం ఎక్కడ అమలు కావడం లేదు. ప్రజల హక్కులను కాలరాస్తా ఉన్నారు. ఈరోజు ప్రశ్నించే హక్కును కూడా గొంతు నొక్కే విధానం ఇది. దానివల్ల మీరు ఏమి పని చేయకుండా మీరు అన్ని పథకాలు ఇచ్చినారనుకో, మీరు చెప్పిన అమలు చేసినారనుకో, అడిగేవాడే ఉండడు కదా. మీరు ఏమి చేయకుండా అడిగేవాడు ఉండకూడదు అనుకుంటే కుదురుతుందా? మీరు సూపర్ సిక్స్ అమలు చేస్తే ఎవరు అడిగేవాడు ఉండరు. రైతులను గిట్టుబాటు ధర కల్పించి ఆదుకుంటే ఎవడు ఉండడు. రైతు భరోసా వేస్తే, అన్నదాత సుఖీ వస్తే అడిగేవాడే లేడు కదా. రోడ్ల మీదకి ఎందుకు వస్తారు జనాలు? మీరు ఎప్పుడు కూడా ఏమీ చేయకుండా ప్రజల ప్రజల గొంతు నొక్కి మీరు పరిపాలన చేయాలంటే కుదరదు. రేపు రాబోయే భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిణామాలు మీరు ఎదుర్కొంటారు.